అలా ఉన్నాను. ఆ లోగోలు పక్కన పెట్టకూడదు.
నామినేషన్ వేస్తున్నాను పెందుర్తి నియోజకవర్గంలో. ప్రతి ఒక్కరూ కూడా మీరందరూ కూడా ఇప్పుడు దాకా ఆయన ఎలా ఆదరించారో ఆ విధంగానే కూడా ఆ రోజు విశాఖపట్నం నుంచి కూడా ఆయన శ్రేయోభిలాషులు, ఫ్రెండ్స్ సర్కిల్, మీ సర్కిల్ నుంచి కూడా అందరూ వచ్చి ఆయన ఆశీర్వదించి ఆయన ముందుకు పంపించే బాధ్యత కూడా మీ మా మీ వంతు బాధ్యత కూడా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆ రోజు వచ్చి ఆయన్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
సార్, ఒక్కసారి.
ఇండిపెండెంట్ అభ్యర్థిగా నించున్నారు కదా, రేపు పొద్దున్న గెలిస్తే ఏ పార్టీలోకి వెళ్ళొచ్చు అంటారు మళ్ళీ?
ఏ పార్టీలోకి వెళ్ళాం వెళ్ళాం కానీ ఏ పార్టీ ఉంటే వాళ్ళకి మద్దతు ఇచ్చి మా పనులు చేయించుకోవడానికి మేము మద్దతు ఇస్తాం,
వెళ్ళరు. ఓకే, ఓన్లీ మద్దతు ఇస్తారు అంతే.
అంతే. నేను చేస్తున్న సేవలు గుర్తించి, బాబు నువ్వు నిలబడితే మేము ఇంకో పార్టీకే ఓటు వేయం, ఇది మన పార్టీ, మీరు గెలాలి, ఇక్కడ మీరు లేన మీరు మామూలుగా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్న సేవలు కానీ హాస్పిటల్ పెట్టి సేవలు చేస్తున్నది కానీ మేము అన్నీ వినియోగించుకున్నాం. మిమ్మల్ని ఈసారి తప్పకుండా ఎక్కడ ఎవరు వచ్చినా సరే ఎక్కడి నుంచి వచ్చినా మీకే ఓటేస్తాం అనే ఒక శపథం చేసి, మీరు మాకేమీ డబ్బులు ఇవ్వక్కర్లేదు, ప్రతి ఊరు వెళ్ళినప్పుడల్లా మేము మీకు అన్ని సాధన స్వాగతాలు మేము పలికి మా సొంత ఖర్చులతో మిమ్మల్ని గెలిపించుకునే స్థాయిని మేము తీసుకొస్తామని చెప్పి ఆనాటి ద్రోణంరాజు సత్యనారాయణ గారికి ఏదైతే మాట్లాడారో అదే మాటలు నా చెవిలో వినిపించే కూడా. దయచేసి ఆ యొక్క కార్యక్రమాన్ని మేము ముందుకు పోతున్నాం. రేపు రానున్న రోజుల్లో కూడా అనేక కార్యక్రమాలు రూపొందించుకుంటున్నాం. మరి అదేవిధంగా మా బా మా మిస్సెస్ భారతి గారు కూడా రెండు నిమిషాలు రేపు ప్రోగ్రాం పంతొమ్మిది తారీఖు ప్రోగ్రాం గురించి మాట్లాడతారు. ముఖ్యంగా విశాఖపట్నం ప్రెస్ క్లబ్లో మిమ్మల్ని మరి అదేవిధంగా ఇప్పుడు నేను పెందుర్తిలో స్వతంత్ర అభ్యర్థిగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మరి అదేవిధంగా ఇక్కడ మీరు అందరూ ఎలాగ ఆదరించారో ముప్పై సంవత్సరాల నుంచి, అదేవిధంగా అక్కడ ప్రెస్ సోదరులు కూడా అదే మాదిరిగా నన్ను అందరూ ఆదరిస్తున్నారు. నేను ప్రచారంలోకి ఆల్రెడీ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ తాలూకా ఈ ముప్పై సంవత్సరాల్లో నేను అక్కడ చేసిన సేవలు
ఇలా ఎదురుగా చూడాలి సార్, స్ట్రైట్గా చూడాలి సార్.
గతంలో హాస్పిటల్ పెట్టడం కానీ, చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్విరామంగా ద్రోణరాజు గారు సత్యనారాయణ ఉన్నప్పటి నుంచి కూడా అక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉన్నా. అదేవిధంగా నేను మొన్న ఉగాది రోజున సడన్గా ముహూర్తం పెట్టడం వల్ల సంపదనాయక టెంపుల్ దగ్గర మా యొక్క ఇండిపెండెంట్ కూడా ఒక జెండా, ఒక ఎజెండా, ఒక మేనిఫెస్టో ఉంటుంది. దాని మాదిరిగానే ఈ జెండా ఆవిష్కరణ, అలాగే ఈ కండువాలు కానీ విశాఖపట్నం జిల్లాలో రాజకీయాలకి రాటుదేరిన పెందుర్తి నియోజకవర్గంలో పెద్దలు ద్రోణంరాజు సత్యనారాయణ గారు, ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు గారు, గుడివాడ గురునాథరావు గారు అనేక మంది ఎమ్మెల్యేలు తయారు చేసిన ఘనత స్వర్గీయ ద్రోణంరాజు గారు, ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు గారు. అదే గ్రామం నుంచి, పెందుర్తి నియోజకవర్గం నుంచి నేను మళ్ళీ పాత తరం నాయకులు గుర్తు చేస్తూ పాత రాజకీయాలు తీసుకొచ్చే విధంగా ఏదైతే అప్పుడు నాయకులు రాజకీయాలు చేశారో అటువంటి రాజకీయాలు చేయడానికి నేను ఈవేళ శ్రీకారం చుట్టానని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అనేక గ్రామాల్లో ఆ నాయకులు వెళ్ళే తీరును బట్టే నేను అదే తీరులో గత పది రోజులుగా ప్రతి ఇంటికి వెళ్ళి నేను మా మిస్సెస్ ఆవిడ ఓ పక్క గు బొట్టు కార్యక్రమం ప్రతి విలేజ్లో ఇంటింటికి వెళ్ళి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు గుంటూరు నరసింహారావు గారు, మీ మీ అన్నదమ్ముడు, మీ అబ్బాయి అనే విధంగా ప్రతి ఇంటింటికి వెళ్ళి బొట్టు పా బొట్టు పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒక పక్క ప్రతి గ్రామంలోనూ నాకు హితులు సన్నిహితులు.
గుంటూరు నరసింహమూర్తి గారి గురించి చెప్పాలంటే రెండు నిమిషాలు మీతో మా పాలు పంచుకోవాలని నేను అనుకుంటున్నాను. గత ముప్పై మూడేళ్ళగా నేను ఆయన జీవితంలోకి వచ్చింది పంతొమ్మిది వందల తొంభైలో వచ్చాను. అప్పటికే ఆయన రాజకీయంగా ఉన్నారు. ఇప్పటికి మాకు పెళ్ళై ముప్పై మూడు సంవత్సరాలు వస్తున్నాయి, కంప్లీట్ అవుతున్నాయి. అప్పటికి ముప్పై మూడు సంవత్సరాలు అంటే అంతకు ముందు నుంచి ఆయన ఉన్నారు రాజకీయంగా. అంటే తెలిసి నాకు తెలిసి ముప్పై ఐదేళ్ళ నుంచి రాజకీయంగా ఉంటూ ఇప్పటికీ కూడా ఎంతోమందికి అక్కడికి వచ్చిన ఎవరికి ఎలా గవర్నమెంట్ ఎవరికి ఇచ్చి సపోర్ట్ చేయమని చెప్పినా కూడా వాళ్ళందరినీ రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దడం జరిగింది. ఎందుకంటే ఆయన ఆ బాట ఎందుకు ఎంచుకున్నారంటే ఆయన తండ్రిని అనుసరించారు. కీర్తిశేషులు శ్రీ గుంటూరు రాంబాబు గారు కొడుకు శ్రీ గుంటూరు నరసింహమూర్తి గారు ఆయన ద్వారా ఆయన తండ్రి అడుగుజాడల్లోనే నడుస్తూ ఆయన పదంలోనే కూడా ఎంతోమంది నాయకులు ఎవరిని ఎవరు ఎవరిని ప్రతిపాదించినా రాజకీయంగా ఎవరిని ప్రతిపాదించినా ఆ నాయకుని గెలిపించుకోవడం అనేది ఆ కుటుంబంలో వచ్చింది. అంటే ఇన్ని సంవత్సరాలుగా ముప్పై ఐదేళ్ళుగా ఎవరు వచ్చి ఎక్కడి నుంచి ఏ అభ్యర్థిని ఎవరు అంటే స్వగ స్వత వాళ్ళ నియోజకవర్గం కాకపోయినా బయట వాళ్ళు వచ్చి కూడా నిలబడి సహాయ సహకారాలు కావాలంటే వాళ్ళు గెలిపించి నిలబెట్టడం జరిగింది. ఎందుకంటే ఎంతసేపు కూడా మనం గుర్తించగల నేను అందరినీ కూడా ఇప్పుడు ఎక్కడని కాదు, పెందుర్తి నియోజకవర్గాన్ని కాదు ఏ నియోజకవర్గం అయినా ఆ లోకల్ అభ్యర్థిని మనం పెట్టుకుంటే అందులో అక్కడ ఉన్న వాళ్ళకున్న అనుభవం కానీ, వాళ్ళతో మనం మమేకం అయ్యే తీరు కానీ, అక్కడ కష్ట నష్టాలు కానీ ప్రజలకు అందుబాటులో ఉంటారని మనం అర్థం చేసుకుని ప్రజలందరూ కూడా వాళ్ళని అర్థం చేసుకుని మీ ముందున్న మనిషిని మనం ఎన్నుకుంటే ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటారు. అంతే తప్ప బయట ఎక్కడి నుంచో వస్తారు, గెలుస్తారు, వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ గెలిపోతారు. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు మనం మన నియోజకవర్గంలో మనకు అందుబాటులో ఉన్న మనిషి ఉన్నారు కాబట్టి ఆయన ఇంతవరకు చేసిన సేవ కానీ, ఆయన వెనకాల ఉన్న కుటుంబ చరిత్ర కానీ, లేకపోతే మనకు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడ్డారు వీళ్ళందరూ కూడా వాళ్ళకి మనం ఒకసారి మనం ఒక ఛాన్స్ ఇచ్చి మనం మనం ఒకసారి మన విలువైన ఓటును ఆయనకి వేసి గెలిపించుకుంటే ఆయన మీకు అందుబాటులో ఉంటారు. నియోజకవర్గంలో అక్కడ పుట్టి పెరిగి అక్కడ చదువుకుని అక్కడ కుటు ఆ కుటుంబం అంతా అక్కడ ఉండి ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా పేరు పెట్టి పిలుచుకునే, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు నేను వెళ్తే నేను పరిచయం చేసుకోవాలి కానీ ఆయన ఆయన పరిచయం చేసుకోక్కర్లేదు. ఎందుకంటే నేను గుంటూరు నరసింహమూర్తి గారి వైఫ్నే నేను చెప్పాలి, కానీ ఆయనకు పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే అక్కడ పుట్టి పెరిగారు, చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ఆయనకి పరిచయం కాదు, అక్కడ అందరికీ తెలుసు. బాబు నువ్వు నుంచోవడం ఏంటని అలా చెప్తున్నారు అందరు, నువ్వు నుంచుంటే మేము ఎందుకు సపోర్ట్ చేయము ఎలా అని చెప్పి మాట్లాడుతున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా మీకు మీ శ్రేయాభిలాషులు, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, ఆ పరిసర ప్రాంతాలు ఎవరున్నా కూడా మీరు కూడా ఆయనకి సపోర్ట్ చేసి మీరందరూ కూడా ఆయన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను.
ప్రేమ్ సెంటర్కి హాల్లో.
ఎందుకంటే ఒక మీరు వేస్తే ఒక ఓటు ఇక్కడ అందరూ కూడా ఒక ఓటు వేస్తే ఒక శాసనసభ్యులు గెలిచిన ఆయనే పనిచేస్తారు. ఇక్కడ అలా కాదు, మీరు ఒక ఓటు వేస్తే మేము ఇద్దరం పనిచేస్తాం, ఆయన ఆయన తరపున నేను ఇద్దరు ఉంటాం. ఒక ఓటుకి ఇద్దరు రెండు సేవలు మీకు మీకు వస్తాయి. అందుకని ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము అక్కడే అందుబాటులో ఉంటాం, ప్రజలందరికీ అందుబాటులో ఉంటాం. మీ కష్ట నష్టాలకు మాకు పరిచయం, అక్కడ ఉన్న సమస్యలు కానీ ఏదైనా కూడా ప్రతి ఒక్కరికి ఏదో ఏదైనా చెప్పాల్సి వస్తుంది కానీ మాకు చెప్పక్కర్లేదు. ఎందుకంటే తెలియజేస్తారు. మీ సపోర్ట్ ముఖ్యంగా కావాలి. ఆల్రెడీ మాకు పెందుర్తి నియోజకవర్గంలో మీ మన ప్రెస్ వాళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మీ వంతు సహకారంగా మాకు ప్రజల్లో మమ్మల్ని ఇంక ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఇంతమంది మమ్మల్ని ఆదరించిన మీ అందరికీ కూడా నమస్కారం, ఇద్దరం కూడా నమస్కారాలు.